కందుకూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా మండల కేంద్రమైన లింగసముద్రం గ్రామానికి విచ్చేసిన బుర్ర మధుసూదన్ యాదవ్ కి లింగసముద్రం మండల ప్రజలు ఘన స్వాగతం పలికారు. గ్రామంలోని వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి ర్యాలీగా బయలుదేరి వేముల అంజయ్య కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన కార్యకర్తల పరిచయ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో బుర్ర మాట్లాడుతూ ప్రతి కార్యకర్తకి తోడుగా అందుబాటులో ఉంటారని, ప్రతి కార్యకర్త సమిష్టిగా కృషి చేసి జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధిని ప్రతి ఒక్కరికి తెలిసేలా చేయాలని, 2024లో జగన్మోహన్ రెడ్డిని మరలా సీఎం చేయాలని, కందుకూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో తీసుకువెళ్లాల్సిన బాధ్యత మనందరిపై ఉందని కార్యకర్తల్లో నూతన ఉత్సాహాన్ని నింపారు.
ఉంటారు. ఎవరు తొందరపడాల్సిన అవసరం లేదు.